నా నమస్కారాలండి. తోటపల్లి కాలువల సాధన సమితి అధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, సభ్యులకి అందరికీ నా నమస్కారాలండి. ఇక్కడికి మీ యొక్క ఆహ్వానం మేరకు మమ్మల్ని పిలిచినందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు మర్రా పోలేడు, తోటపల్లి నిర్వాసితుల పోరాట సమితి నాయకుడిని నేను కూడాను. అయితే ఈ మధ్యకాలంలో తరచూ కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడి నుండో వచ్చి ఇక్కడికి మేము నాయకులం, తోటపల్లి ప్రాజెక్టు నిర్వాసితులకి మేము ఎంతో చేసాం, అక్కడంతా ఫినిష్ చేసాం. మీ పాలకొండ వాళ్ళు కూడా మాకు సహకరించండి. మీ పాలకొండలో నాయకులు లేరు, పోరాట యోధులు లేరు, మేము వస్తే ఇరిసేస్తాం పొడిచేస్తాం అని కొంతమంది ఇక్కడికి వచ్చి చెప్పు తిరుగుతున్నారు. వాళ్ళందరికీ ఈ పత్రికా ముఖంగా నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, మన తోటపల్లిలో సమస్యలు లేవా? తోటపల్లి ప్రాజెక్టులో సమస్యలు పూర్తయ్యాయా? అనేక సమస్యలు ఉన్నాయండి. అవి ఏంటంటే ఇప్పటికి కూడా అడ్డాపుశీల పంచాయతీ బంటువన వలసలో 30 మందికి ఇప్పుడు కూడా ప్యాకేజీలు రాలేదండి. పిన్నింట్రాయణ వలసలో చాలామంది వితంతువులు కావచ్చు, కొంతమంది R&R 18 years దాటిన వాళ్ళు కూడా ఈ రోజుకి ప్యాకేజీలు రాలేదండి. అలాగే బాసంగి, నందివన వలస, ఇకపోతే గిజబ, వీళ్ళందరూ కూడా ఇప్పటికీ గిజబ వాళ్ళు అయితే కోర్టుకు వెళ్ళారండి. వాళ్ళకి ఈ రోజు కూడా ప్యాకేజ్ అమలు కాలేదండి. అదేవిధంగా చూసుకుంటే సుంకి అండి, సుంకి ఎక్కడ ఉంటే ఎక్కడో ఇచ్చారండి. వాళ్ళు కూడా ఈ రోజుకి కూడా నిర్వాసితులు గ్రామాల్లోకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండు కాదండి, తోటపల్లి నిర్వాసితుల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయండి. అవేమీ కాదని ఈరోజు ఈ యొక్క పాలకొండ మీద ప్రేమ ఎందుకు పుట్టిందండి ఆ యొక్క నాయకుల కంటే మొన్న జరిగిన సంఘటన అండి. గత నెల 20 తారీఖున ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అక్రమాలు చేస్తూనే తోటపల్లి నాయకునే తిరుగుతున్న ఆ బంటు దాస్ అనే వ్యక్తి యొక్క అక్రమాలను బయట పెట్టామండి. అవన్నీ మరొకసారి మీ పత్రికా ముఖంగా నేను తెలియపరచాలనుకుంటున్నానండి. ఇదిగోండి, ఒక సిపిఎం నాయకుడిని అని చెప్పుకుని తిరిగిన వ్యక్తి ఎంత విశాలమైన భవనం కట్టుకుని నివసిస్తున్నారండి. ఈ భవనాన్ని ఏ విధంగా కట్టారు, ఎంత ఆక్యుపై చేశాడంటే 11 సెంట్ల స్థలాన్ని ఆక్యుపై చేశాడండి. ఆ యొక్క స్థలం మీద గౌరవ లోకాయుక్త వరకు మేము వెళ్ళి ఆర్డర్స్ తీసుకొచ్చి మొన్న 20 తారీఖున దాన్ని కంప్లీట్గా పడగొట్టడం జరిగిందండి.
అది జరిగిన తర్వాత అక్కడ నా ఉనికి లేదు, నేను సర్వం అక్కడ కోల్పోయాను, ఇక్కడ ఎక్కడికి రావాలి, నేను ఏం చేయాలి, ఎటువైపు వెళ్తే బాగుంటుందని ఆశపడి మీ పాలకొండ మీద ప్రేమ పుట్టిందే తప్ప నిజంగా ఇక్కడున్న రైతుల మీద లేదంటే ఇక్కడ ఉద్యమం చేద్దాం, రైతులకు నీరు ఇద్దామని ఆలోచన అయితే లేదండి. మీకు అందరికీ ఒకేసారి చెప్తున్నానండి మరొక మాట, ఆ ఏ వ్యక్తి అయితే ఇక్కడికి వచ్చి మేము ఏదో చేస్తామని ఆశపడుతున్నాడో ఆ వ్యక్తిని అయితే మీరు నమ్మారా మిమ్మల్ని నట్టేట్లో ముంచేస్తారండి. ఎందుకు మీరు అంత ధైర్యంగా చెప్తున్నామంటే, నేను ఒక తోటపల్లి నిర్వాసితుడినే. నా ఇంటి బిల్లు కోసం నేను అప్పట్లో ఉన్నట్టు ఎక్స్ మినిస్టర్ మంత్రి మునాల్ గారితో మాట్లాడితే బిల్లు శాంక్షన్ చేశారండి. దానికి ఎన్నిసార్లు ఎంత అడ్డుపెట్టాడో తెలియదండి. ఏంటంటే ఆ నాయకుడే చేస్తాడు, ఇంకెవడో చేయకూడదని భ్రమ పెట్టి అధికారులు లోపరుచుకొని ప్రతిదీ మేనేజ్మెంట్ చేస్తూ వస్తాడే తప్ప నిజమైన సమస్యల మీద అయితే ఏం పరిష్కరించాడో రమ్మను. పత్రిక ముఖంగా నేను ఒకటే చెప్తాను, ఓపెన్ ఛాలెంజ్కి రమ్మను, నేను కూర్చుంటాను, అతన్ని కూర్చోబెట్టండి, ఇదే పాలకొండలో ఎదురెదురుగా కూర్చుందాం, మీరు డిబేట్ పెట్టండి, ఆ అడిగిన ప్రతి ప్రశ్న నేను సమాధానం చెప్తాను, నేను చెప్పిన ప్రతి ప్రశ్నకి ఆయన దగ్గర సమాధానం ఉందో లేదో మీ పత్రికా ముఖంగా తెలియపరచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తానండి. తస్మాత్ పాలకొండ ప్రజలారా, రైతులారా, దయచేసి కొత్త వ్యక్తులను నమ్మొద్దండి. మీ ఎవరో వచ్చి చేసేదేమీ లేదండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మీ పోరాటాలు మీరు చేసుకోగలరు. గత 12 సంవత్సరాలు చేస్తున్నది ఈరోజు ఎవరో వచ్చి చేస్తారంటే ఏ విధంగా మీరు నమ్ముతున్నారు? ఇన్ని రోజులు లేదా ఈరోజు జంజా అవుతుంది, గత 50 సంవత్సరాలు అవుతుంది, దాని మీద ఎవరైనా పోరాటం చేశారండి? ఒట్టిగడ్డ ఉంది, అదేవిధంగా చూస్తే రావాడ ఉంది, వీటి మీద లేని ప్రేమ ఇటు పాలకొండ మీద ఎందుకు పుట్టింది? ఒకసారి ప్రజలందరూ తెలుసుకోవాలి, రైతులందరూ తెలుసుకోవాలి. తస్మాత్ జాగ్రత్త రైతులారా. నేను ఒక రైతు బిడ్డగా వచ్చి మీ ముందుకి మాట్లాడుతున్నాను. నా పేరు మర్రా పోలేడు.